Hi friends, welcome to our channel. Mahalakshmi గదిలోకి వెళ్ళి గౌతమ్ బీరువాలో నుంచి డబ్బులు తీసుకుందామని ప్రయత్నిస్తూ ఉంటాడు. గదిలో మొత్తం కూడా తాళం చెవుల్ని వెతుకుతూ ఉంటాడు. ఎక్కడా కనపడవు. ఫ్లవర్ వాజ్ పక్కన తాళం కనిపిస్తూ ఉంటుంది. ఇక అది తీసుకొని బీరువాని ఓపెన్ చేస్తాడు. అందులో ఓపెన్ చేయంగానే లోపల లాకర్లో చాలా డబ్బులు కనిపిస్తూ ఉంటాయి. గౌతమ్ షాక్ అయిపోయి సంతోషపడిపోతూ ఉంటాడు. ఇది మా మామ్ సీక్రెట్ బీరువా అనుకున్నాను, అంతేకాని ఇది రిజర్వ్ బ్యాంక్ లాగా ఉందే అని చెప్పి అందులో నుంచి ఒక రెండు లక్షల్ని డబ్బుల్ని తీసుకుంటాడు. మళ్ళీ కీస్ వేసేసి అక్కడ పెట్టేస్తాడు. ఆ డబ్బుల్ని పట్టుకొని చూస్తూ ఆనందపడిపోతూ ఉంటాడు. ఈ డబ్బుల్ని ఏం చేద్దాం అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ రోజు నా ఫ్రెండ్ని, నా లవర్ని బాధ పెట్టాను కదా కొట్టి, ఇప్పుడు తనని తీసుకువెళ్ళి ఒక మంచి ఇట్టు కొని పెడతాను, తను సంతోషపడుతుంది, ఎంజాయ్ చేయొచ్చు తనతో అని చెప్పి ఆలోచించి అక్కడి నుంచి ఆ డబ్బులు తీసుకుని బయలుదేరతాడు. ఆనందంగా కిందకి వెళ్తాడు. ఒక్కసారిగా సీత ఎదురు పడుతుంది. గౌతమ్ని చూస్తుంది. గౌతమ్ చేతిలో ఉన్న డబ్బుల్ని కూడా చూస్తుంది. ఆశ్చర్యపోతుంది. ఇక గౌతమ్ చేతులు వెనక్కి పెట్టి ఆ డబ్బుల్ని దాచిపెట్టేస్తూ ఉంటాడు. ఏంటి గౌతమ్, ఆ డబ్బులు ఎక్కడికి తీసుకువెళ్తున్నావు, ఆ డబ్బులు ఎక్కడివి అని అడుగుతూ ఉంటుంది సీత. నీకు అనవసరం అని చెబుతూ ఉంటాడు. అనవసరం అంటావేంటి, ఆ డబ్బులు ఎక్కడి నుంచి తీసావు, నీవేనా అని అడుగుతూ ఉంటుంది. అయినా గౌతమ్ ఏమీ మాట్లాడడు. నీకెందుకు అని అడుగుతూ ఉంటాడు. నాకు పని ఉంది, నువ్వు తప్పుకో అని చెబుతూ ఉంటాడు. కానీ సీత గౌతమ్ చేతుల్ని బలవంతంగా పట్టుకుంటుంది. ఈ డబ్బులు ఎక్కడివో చెప్పు అని నిలదీస్తూ ఉంటుంది. నీకు అనవసరమని చెప్పాను కదా అని గౌతమ్ సీతని తోసేసి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మర్యాదగా చెబుతావా లేవా, అంటే ఇంట్లో ఎవరూ లేరని డబ్బుల్ని దొంగతనం చేసావా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. అయినా గౌతమ్ ఏమీ మాట్లాడడు. ఇక సీతని తోసేస్తాడు. సీత కింద పడిపోతుంది. అయినా సరే సీత వదిలిపెట్టదు. గౌతమ్ కాలు ఒక్కసారిగా పట్టుకొని లాగేస్తుంది. గౌతమ్ కూడా కింద పడిపోతాడు. అలా లాగి అక్కడ ఉన్న కుర్చీని పక్కకి లాగి తాడుతో కట్టేస్తూ ఉంటుంది. గౌతమ్ కాళ్ళు చేతులు అన్నీ కూడా అలా కుర్చీలో కూర్చోపెట్టి మొత్తం కట్టేసి ఆ డబ్బుల్ని లాగేసుకుంటుంది. సీత, నన్ను మర్యాదగా విడిచిపెడతావా లేదా అని అడుగుతూ ఉంటాడు. నువ్వు ఈ డబ్బులు ఎక్కడవో చెప్పు, అప్పుడు వదిలిపెడతాను అని అడుగుతూ ఉంటుంది. ఇంతలో చలపతి, జన, రామ్ అందరూ కూడా వస్తారు. ఏమైంది సీత, ఎందుకు తనని అలా కట్టేశావు అని అడుగుతూ ఉంటాడు జన. మావయ్య, ఇంట్లో ఎవరూ లేమని ఈ డబ్బులు తను దొంగతనం చేశాడు, తీసుకొని పారిపోతున్నాడు అని చెబుతూ ఉంటుంది. ఎక్కడివి నీకు ఈ డబ్బులు అని జన, రామ్ కూడా ప్రశ్నిస్తూ ఉంటారు. అయినా సరే వాళ్ళు ప్రశ్నకు సమాధానం చెప్పడు గౌతమ్. అలా మౌనంగా ఉండిపోతాడు.
నువ్వు వీళ్ళు సమాధానం చెప్తావా లేదా అని అందరూ అడిగినా చెప్పడు. నువ్వు వచ్చి రెండు రోజులు కూడా కాలేదు, అప్పుడు దొంగతనం మొదలు పెట్టేశావా అని చలపతి ప్రశ్నిస్తూ ఉంటాడు. అర్చన వచ్చి అంటే నువ్వు నా నగలు కూడా దొబ్బేశావా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. నువ్వు ఆకు అని చెప్పి జన కోప్పడుతూ ఉంటాడు అర్చనని. ఇకప్పుడు సీత అంటుంది, ఇలా చెప్పడు మావయ్య, గన్ కాదు తీసుకువస్తాను ఉండండి అని చెప్పి అక్కడ గోడకి ఉన్న కొరడాని తీసుకువస్తుంది. ఆ కొరడాతో ఒక్కసారిగా కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. సీత కొట్టకు అని రామ్ జన చెప్తూ ఉంటారు. కొట్టపోతే ఎలా మామ, చెరుకు నుంచి చక్కెరిస్తావా అని అడిగితే ఇస్తుందా? అలాగా మిషన్లో వేసి నలగ కొడితేనే కదా వస్తుంది. అలాగే కొరడా రుచి చూపిస్తే అప్పుడు నిజమేంటో బయట పెడతాడు అని చెప్పి కొరడాతో కొట్టడం మొదలు పెడుతుంది. అయినా మాట్లాడడు రా, అలానే మౌనంగా ఉండిపోతాడు గౌతమ్. రామ్ అయితే అలా చూస్తూ ఉంటాడే తప్ప సీతని ఇక ఆపడు. అలా కొడుతూ ఉండగా ఒక్కసారిగా మహాలక్ష్మి లోపలికి వస్తుంది. సీత ఏం చేస్తున్నావు, ఆపు అని అరుస్తూ ఉంటుంది. ఏమైంది అని అనటంతో ఎవరు లేని టైంలో డబ్బులు దొంగతనం చేసి తీసుకువెళ్ళిపోతున్నాడు, అందుకని సీత తనని కుర్చీకేసి కట్టేసి కొడుతుంది అని గిరి అర్చన చెప్తూ ఉంటారు. ఆపుతారా లేదా, తనేమీ దొంగతనం చేయలేదు, ఆ డబ్బు నేనే తీసుకురామని చెప్పాను ఫోన్ చేసి, అందుకనే తీసుకువస్తున్నాడు, ఎంతకీ రాకపోయేటప్పటికి నేను వచ్చాను అని చెప్పి గౌతమ్ కట్లు అన్నీ ఇప్పుతుంది. గౌతమ్ని అలా పైకి లేపుతూ ఉంటుంది. మీరు తీసుకురమ్మన్నారా, మరి ఆ విషయం చెప్పాలి కదా, ఎందుకు ఇంతసేపు అడుగుతున్నా చెప్పలేదు అని సీత ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇకప్పుడు గౌతమ్ నాకు చెప్పే ఛాన్స్ సీత ఎక్కడ ఇచ్చింది అని అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు ఏం సీత ఎందుకు అలాగా చంపేద్దాం అనుకుంటున్నావా అని చెప్పి మహా ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇకప్పుడు రామ్ అంటాడు, అవును పిన్ని, సీత మేము ఎన్నిసార్లు అడిగినా గౌతమ్ సమాధానం చెప్పలేదు, మరి ఆ మాట సమాధానం చెప్పాలి కదా అడిగినప్పుడు అని అడుగుతూ ఉంటాడు. ఇంకప్పుడు గౌతమ్ అంటాడు, నన్ను దొంగ అనేటప్పటికీ నాకు కోపం వచ్చింది, అందుకని నేనేం మాట్లాడలేకపోయాను అని గౌతమ్ కవర్ చేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడు మహాలక్ష్మి రా గౌతమ్ నీకు మందు రాస్తాను అంటూ లోపలికి తీసుకువెళ్ళిపోతుంది. వెన్నపూస రాస్తూ ఉంటుంది ఆ కొరడా దెబ్బలకి. ఇక అప్పుడు గౌతమ్ చాలా కోపంగా రైజ్ అయిపోతూ ఉంటాడు. ఏంటి మామ్ ఇదంతా, ఆ సీత ఎవరు అసలా, నన్ను ఇన్ని దెబ్బలు కొడుతుందా అని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఆ సీతతో జాగ్రత్తగా ఉండమని నీకు చెప్పాను కదా గౌతమ్, అయినా ఎందుకు ఇలా తొందరపడ్డావు అని ప్రశ్నిస్తూ ఉంటుంది మహాలక్ష్మి. అసలు ఈ ఇంటికి పెద్ద నువ్వా లేకపోతే ఆ సీత, ఎందుకు ఆ సీతకి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అని అడగటంతో మొన్న ఆ సుమతిని వేసేశాను కదా, ఇప్పుడు ఈ సీతను కూడా వేసేస్తాను అని గొడవ చేస్తూ ఉంటాడు. నీకు టైం రావాలి దేనికైనా, ఆ సీత నన్నే ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిస్తోంది, నీకు కొంచెం టైం ఇవ్వమని చెప్పాను కదా, మొన్న సుమతి అంటే టైం వచ్చింది చంపేశావు, కానీ సీత అలా కాదు, సీత చాలా తెలివైనది, కాస్త టైం ఉంచు అని చెప్తూ ఉంటుంది. సీత గురించి బాగానే బిల్డప్ ఇస్తున్నావే అని అనటంతో ఇంతలో సీత వస్తుంది అక్కడికి.
ఇంకప్పుడు ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోయి మందు రాస్తూ ఉంటుంది మహాలక్ష్మి. ఏంటి అత్త ఏం చేస్తున్నావు అని అడగటంతో, చూడు సీత, నువ్వు మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నావు, గౌతమ్ని ఎలా కొట్టావో చూడు, అందుకని మందు రాస్తున్నాను అని మహాలక్ష్మి చెప్తుంది. మిస్అండర్స్టాండే చేసుకున్నానో ఏం చేసుకున్నానో మీరు చెప్పిన నిజం మీకే తెలియాలి, మీరు కవర్ చేసినట్టు ఉన్నారు కదా అని అడుగుతూ ఉంటుంది సీత. కవర్ చేయటం ఏంటి అని అనటంతో, అవును మీకు మాత్రమే ఆ నిజమేంటో తెలియాలి, నాకు ఈ గౌతమ్ మీద నమ్మకం లేదు కాబట్టి నాకు డౌట్ వచ్చింది అంటే నార తీస్తాను, తోలు తీసి, మీకు తెలుసు కదా నా సంగతి, నేను ఊరుకోను, గౌతమ్ని నమ్మట్లేదు కాబట్టి నేను ఆలోచిస్తాను అని చెప్పి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది వార్నింగ్ ఇచ్చి. మరి ఎవరమ్మా ఈ సీత, అసలు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారేంటి, ఇంటికి పెద్ద నువ్వు కదా, ఈ ఆస్తి అంతా నీదే కదా అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. నువ్వు వీళ్ళందరి దృష్టిలో నా అక్క కొడుకువి కాబట్టి నువ్వు గెస్ట్వి, గెస్ట్ లాగా ఉండాలి, ఇలాగా ఇంటి పెత్తనం తీసుకుంటానంటే ఊరుకుంటారా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. తొందరలోనే సీతకి జాతర చేద్దాం, వెయిట్ చేయి అని చెబుతూ ఉంటుంది మహాలక్ష్మి. ఇక దానికోసమే గౌతమ్ వెయిట్ చేస్తూ ఉంటాడు, సీత అంతు తేలుస్తాను అంటూ. ఇక తర్వాత అందరూ డిన్నర్కి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. రామ్ చెప్తూ ఉంటాడు, నాన్న నీతో ఒక విషయం మాట్లాడాలి, ఆఫీస్లో చాలా వర్క్ ఎక్కువ అయిపోతుంది, చాలా భారం పడిపోతుంది, మామ్ చనిపోయిన తర్వాత ఇక ఎవరు చూసుకోవటానికి లేరు కదా, ఏదో ఒకటి చేయాలి అని అడుగుతూ ఉంటాడు. అవును, మీ అమ్మ చనిపోయాక నాకు కూడా దేని మీద ఫోకస్ ఉండట్లేదు, నేను అదే ఆలోచిస్తున్నాను ఆఫీస్ విషయంలో అని జన చెప్తాడు. ఇక మహాలక్ష్మి ప్లాన్ వేస్తుంది. గౌతమ్ శాశ్వతంగా ఇంట్లో ఉండాలి అంటే బిజినెస్లో అడుగు పెట్టాలి కాబట్టి ఆఫీసులో ఎలాగైనా సరే గౌతమ్ని చేర్చాలి అని ఆలోచించి చలపతి అంటాడు, ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అడగటంతో అర్చన అంటుంది, మహాని ఆఫీస్కి తీసుకువెళ్దాం, ఇదివరకు చూసుకుంది అంతా మహానే కదా, ఇప్పుడు కూడా మహానే తీసుకువెళ్తే అంతా సెట్ అయిపోతుంది అని చెప్తూ ఉంటారు. నాకు ఆఫీస్కి వెళ్ళాలని ఏమీ లేదు, కానీ నా ప్లేస్లో గౌతమ్ని తీసుకువెళ్ళాలని అనుకుంటున్నాను ఆఫీస్కి, తను ఆఫీస్ విషయాలు బాగా చూసుకుంటాడు, తనకి బిజినెస్లో ఎక్స్పీరియన్స్ కూడా ఉందని చెప్పడంతో అందరూ ఆశ్చర్యపోతారు. ఇక సీత అంటుంది, తను మన ఫ్యామిలీ కాదు, ఇప్పటికిప్పుడు ఆఫీస్కి ఎలా తీసుకువెళ్ళిపోతున్నాం అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇవన్నీ నీకు అనవసరం, ఆఫీస్ విషయాలు నువ్వు మాట్లాడకు సీత అని మహాలక్ష్మి కోప్పడుతుంది. ఇకప్పుడు రామ్ అంటాడు, సీత అడిగిన దాంట్లో తప్పేముంది పిన్ని, తను మన ఫ్యామిలీ కాదు, నేను సీతని తీసుకువెళ్దామని అనుకుంటున్నాను, గౌతమ్ అప్పుడే ఆఫీస్కి వద్దు, ఏమంటారు నాన్న అని అడగటంతో జనా కూడా, అవును ముఖర్జీ గారు సీతనే ఆఫీస్ చూసుకోమన్నారు కదా, సీతనే తీసుకువెళ్ళు రామ్ అని చెప్పటంతో ఇక రామ్ డిక్లేర్ చేస్తాడు సీత రేపటి నుంచి ఆఫీస్కి వస్తుంది అని. ఇక గౌతమ్ తినకుండా కోపంతో అలానే చేతులు కడుక్కొని వెళ్ళిపోతాడు. ఇక సీత ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఈ గౌతమ్ మహా కలిసి సీతని ఏం చేయబోతున్నారో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.